సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పినపాక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి దుగ్గంపూడి కృష్ణారెడ్డి గారికి, నూతనంగా మంచి కోలాహలం మధ్య నడిచినటువంటి ఎన్నికల్లో నూతనంగా గెలిచినటువంటి సర్పంచులకి మరియు ఉప సర్పంచులకి మరియు వార్డు మెంబర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో ప్రభుత్వానికి చేసేటువంటి మన ఎమ్మెల్యే గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి దిక్సూచిగా వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో అఖండ మెజార్టీతో బూర్గంపాడు మండలం సర్పంచులను కైవసం చేసుకోవడం గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైతే మనకు 2 సంవత్సరాల ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందో దానికి తలమానికంగా జరిగినటువంటి ఎన్నికలలో మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఛాలెంజ్గా నడిచినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో అఖండ మెజార్టీతో గెలిచినాం. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలలో కూడా 4, 3 సర్పంచులు మనం చేజారిపోవడం జరిగింది. ఆ చేజారిపోయిన సర్పంచులలో కూడా మన స్వయం కృప వల్లనే చేజారిందంటే ఎటువంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ చూపి వాటన్నిటిని కూడా పరిష్కరించి చక్కటి ప్రభుత్వ పరిపాలనను అందించి ప్రజలకి శ్రేయస్సు కోసం కష్టపడి పనిచేస్తారని ఆశిస్తూ ముందు ముందు రాబోయే ఎన్నికలలో కూడా ఇదే ఉత్సాహం, ఇదే విజయం చేకూర్చాలని, ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా మనందరం కూడా పనిచేయాలని, మనం చేసే ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలని దిక్సూచిగా ఉంటాయి కాబట్టి మనందరం కూడా తూచా తప్పకుండా పాజిటివ్స్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అదే
కృషితో అభివృద్ధిలో బూర్గంపాడు మండలం చాలా ముందంజలో ఉందని నేను మనవి చేసుకుంటున్నా. ఇలాగనే ముందు ముందు కూడా రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో అన్ని పార్టీలు కలిసికట్టుగా 17కి 17 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ గెలిపించాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం. ఇట్లు ఎమ్మెల్యే గారికి.
చెల్లెళ్ళకి, అక్కలకి, అన్నలకి, మనకెవరో ఇన్స్పిరేషన్ కాదు, మన ఎమ్మెల్యే సారే ఇన్స్పిరేషన్. ఎప్పుడైనా గెలిచిన ఈ 2.5 సంవత్సరాలు అన్న ఒక్కరోజు ఇంట్లో ఉన్నారో లేరో నాకైతే తెలియదు. నేను మహిళా కాంగ్రెస్ బి బ్లాక్ మహిళా అధ్యక్షురాల్ని. అన్న ఆహార్ నిస్లా 7 మండలాలు విస్తృత పర్యటన, ఒక బూర్గంపాడు ఒక 30 టైమ్స్ వచ్చి ఉంటారు.
అన్నని ఇన్స్పిరేషన్ తీసుకోండి. మన ఎమ్మెల్యే గారు మనకి ఇన్స్పిరేషన్. సర్పంచ్లు అందరికీ చెప్తున్నాను, మీ మీ సర్పంచ్లు బాధ్యతలు తీసుకోవటం ఎంత గొప్ప విషయమో వాటిని నిర్వర్తించడం కూడా అంతే గొప్ప విషయం. ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా చేసుకోండి. మనం ఓడిన మనం ఎప్పుడు తగ్గించుకోవద్దు. మనం గెలిచినాం 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో, 2 సంవత్సరాలు మన కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఎంత ఇంప్రూవ్ అయ్యారో అక్కడే మనం గెలుపు సాధించినాం. 1, 2 పోతాయి, ప్రతి దాంట్లో ఒక ఇసుప గింజ ఉంటుంది. అన్ని గింజలు మంచిగుండవు, విత్తనాలు తెస్తాం అన్ని మంచిగుండవు, కొన్ని తాళ్ళు ఉంటాయి. అవి అందులో ఆ భాగంగానే చూడాలే తప్ప ఎక్కడ కూడా మనం సన్నగిల్లొద్దు. ఇదే జోస్ తోటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా జోస్ తోటి గెలిపించుకోవాలి. అతి తక్కువ సమయంలో మనకి ఇచ్చిందే తక్కువ, ఆ తక్కువ సమయంలో కూడా మన కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా గెలిపించుకున్నాం. మన పాయం అనేది మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అన్నకి నేను పెద్ద ఫ్యాను. అన్న ఏ రోజన్న ఇంట్లో ఉన్నాడని నాకు తెలియదు, కానీ అహర్నిశల ప్రజల మధ్య ప్రజలతోటి ఆయన జీవితం కొనసాగుతుంది. అన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొత్త సర్పంచులు అన్న చేతుల మీద మీకు సన్మానం జరుగుతుంటే నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. మరి ఉన్న 13 సర్పంచులకి ఉప సర్పంచ్
చేస్తాము. ప్లస్ వారి పాయంగారి అభివృద్ధి దూతలుగా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలని ప్రజల్లో తీసుకెళ్తాము అని చెప్పేసి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని మా గెలుపుకి ఆ రోజే బాటను వేసిన శ్రీ అభివృద్ధి మన పినపాక అభివృద్ధి ప్రదాత సీనియర్ శాసనసభ్యులు మన పాయం వెంకటేశ్వర్లు గారికి పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా దాదాపు 7,000 పైచిలుకు పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నదంటే కేవలం మన కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలు సమర్థవంతంగా దాన్ని అమలు చేసిన తీరు కళ్ళకి కట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. దీన్ని మన నియోజకవర్గంలో ముఖ్యంగా బూర్గంపాడు మండలంలో ప్రతి ఇంటికి చేర్చే విధంగా మేము అందరం కలిసి బాధ్యత తీసుకుంటాము. పాయంగారు సలహాలు సూచనలతో సమర్థవంతంగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పేసి మీ అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా నాకు ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి, భారీ మెజార్టీ ఇచ్చినటువంటి మా సారపాక గ్రామ పంచాయతీ ప్రజలకు పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమాలకు ఇది బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను ఇంతవరకు ఎంపీటీసీ గెలిచిన పేరు మందా నాగరాజు. నన్ను గుర్తించి నాకు మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరరావు గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా రుణపడి ఉంటాను. అదేవిధంగా గత 10 సంవత్సరాల పాలనలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ అందరికి కూడా ఆదుకునే పార్టీ ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు జడ్పీటీసీ, ఎంపీటీసీ అవి ఉన్నాయి కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి చిన్న చిన్న విభేదాలు కూడా పక్కన పెట్టుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి రానున్న కార్యక్రమాల్లో కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ అన్ని కార్యక్రమాలలో కూడా అగాధ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ, అదేవిధంగా కొత్తగా నూతనంగా ఎన్నిక కాబడ్డ సర్పంచ్లు కానీ వైస్ సర్పంచ్లు కానీ అందరూ కొత్త వాళ్ళే కాబట్టి మా బూర్గంపాడు మీద మన సారు పాయం వెంకటేశ్వర గారు, ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ చూపించి కొంచెం మమ్మల్ని మా ప్రజల్లోకి పోవాలంటే మాకు అన్ని విధాలుగా సహకరించాలని, ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రోడ్లు కానీ అన్ని కార్యక్రమాలు మంచిగానే చేశారు. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కానీ చిన్న చిన్న కార్యక్రమాలు ఏమున్నా కానీ సారు మా కొత్తగా ఎన్నికైనాం కాబట్టి ప్రత్యేక దృష్టి పెడితే రానున్న కాలంలో కూడా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిలాగా ఉండిద్ది కాబట్టి అది ఏ పథకమైనా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాబట్టి సారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని బూర్గంపాడు మండలం మీద కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. 5 లక్షల రూపాయలతో ఒక ఇల్లు ఇవ్వడం అంటే మన భారతదేశంలో ఏ గవర్నమెంట్ ఇవ్వట్లే. మన రేవంత్ రెడ్డి గారు కేవలం తెలంగాణలో మాత్రమే ఈ పథకం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చాక అంతకుముందున్న పార్టీలు ఏ పథకం పెట్టినా అది ఒక వర్గానికి కొంతమందికే చెందాయి. మన కాంగ్రెస్ పార్టీ వచ్చాక ఉచిత విద్యుత్ పెట్టింది. దానివల్ల పేద మధ్యతరగతి ప్రతి కుటుంబానికి ఉపయోగం ఉంది. ఇప్పుడు సన్న బియ్యం ఉన్నాయి. ఇంతకుముందు ఎవరు వచ్చినా స్టోర్ వాళ్ళకే అమ్ముకునేవాళ్ళు. ఈరోజు అదే సన్న బియ్యాన్ని ప్రతి ఇంటి వాళ్ళు తింటున్నారంటే అది ఎంత గొప్ప పథకం. కాబట్టి ఇప్పుడు ఈరోజు 18 పంచాయతీల్లో 13 గెలిచాయంటే మన రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాలు దేశంలోనే చాలా గొప్పగా ఉన్నాయని ఇతర రాష్ట్రాల నాయకులు కూడా అనుకుంటున్నారు.
ఒకటే ఒక క్యాండిడేట్ మందా నాగరాజు గారిని పెట్టి మందా నాగరాజు గారిని గెలిపించుకోవడంలో మా బూర్గంపాడు గ్రామ పంచాయతీ మొత్తం కూడా కృషి చేసి ఒకతాటి మీద నడిచి మా నాగరాజు గారిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా 14 వార్డులలో కాంగ్రెస్ పార్టీ 11 వార్డులను కైవసం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇదంతా తెలియజేయడం కూడా ఇదంతా ఈ గెలుపులో మొత్తం 100% ఎమ్మెల్యే గారు ప్రోత్సాహం, ఎమ్మెల్యే గారు చేసినటువంటి ఆర్థిక మన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే మా బూర్గంపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించడంలో ఎటువంటి సందేహం లేదని తెలియజేస్తూ.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు చాలా బాగున్నాయండి. ఉచిత విద్యుత్, లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం, సన్నబియ్యం, 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వని గత ప్రభుత్వం ఇప్పుడు మన గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు వచ్చాక ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఎన్నడూ లేని విధంగా అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. సన్న బియ్యం ఇస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది, అందరూ ఎక్కుతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు వీళ్ళు అని ఎవరూ లేకుండా అందరికీ వర్తిస్తున్నాయి. అలాగే ఇందిరమ్మ ఇల్లులు ఇంతకుముందు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయండి. అప్పుడు మా నాన్నగారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అక్కడ మా సొంతూరులో. ఇప్పుడు నాకు ఇక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందండి. ప్రతి పేదవాన్ని ఆదుకునే పార్టీ ఏదంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అండి, కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి పథకాలు బూర్గంపాడు మండలంలో 18 గ్రామ పంచాయతీలు 13 గెలుచుకున్నామంటే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలే.
ఈ నెల 11వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో సర్పంచులుగా గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులుగా ఎన్నిక కాబడ్డటువంటి ఉప సర్పంచులు, వార్డు అభ్యర్థులుగా పోటీ చేసి వార్డు మెంబర్లుగా గెలిచినటువంటి వార్డు మెంబర్స్కి, వారిని గెలిపించినటువంటి ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ఈ బూర్గంపాడు మండలంలో మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మిత్రపక్షాలుగా పనిచేసినటువంటి మిత్రపక్షాల నాయకులు సిపిఎం, సిపిఐ, టీడీపీ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇంకా మద్దతు ఇచ్చినటువంటి ఇతర పార్టీలకు కూడా నేను నా తరపున, పినపాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మరి అద్భుతమైన ఫలితాలు, మరి వాళ్ళ ప్రజలు జేజేలు పలికే విధంగా అద్భుతమైన పథకాలు మరి వాళ్ళ ప్రజాప్రభుత్వానికి అందించడం జరిగింది. దానికి కారణం ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి పట్ల ప్రజలు బ్రహ్మరథం బట్టి జేజేలు పలికి తెలంగాణ రాష్ట్రంలో 3 విడతలుగా జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 66% ఓట్లు, మామూలు కాదు, 66% సింగిల్ పార్టీ 66% ఓట్ల మెజార్టీతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,760 గ్రామ పంచాయతీల్లో మరి ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో చూసినప్పుడు 7,527 గ్రామ పంచాయతీల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా కష్టపడి ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందినటువంటి ప్రజాప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వల్లనే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇవాళ గ్రామ పంచాయతీల్ని అత్యధిక స్థానాలు 66% మరి పర్సంటేజ్తో మనం ఇవాళ గెలిచినామంటే ఇది మామూలు విషయం కాదు. మరి ఈ రకంగా బ్రహ్మరథం పట్టారు మన ప్రజాప్రభుత్వానికి. మొన్ననే దీనికంటే ముందు జరిగినటువంటి ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మరి గతంలో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ప్రజాప్రభుత్వానికి, సంక్షేమ ప్రభుత్వానికి మరి ఇవాళ బ్రహ్మరథం పట్టి 25,000 ఓట్ల మెజార్టీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా గెలవడం జరిగింది. ఆ రకంగా ఈ ఫలితాలు వచ్చాయనేది మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇవాళ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి పథకాలు మీకు తెలియదు కాదు, మన నాయకులు మాట్లాడుతూ కూడా చాలా విషయాలు చెప్పారు. ఇవాళ పథకాలు దేశంలో ఎక్కడ చేయలే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్టీసీ బస్సు కావచ్చు, ఉచిత ప్రయాణం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, మీకు తెలియంది కాదు. ఈ పథకాలను కూడా బూర్గంపాడు మండలంలో 18 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 18 గ్రామ పంచాయతీల్లో 45 గ్రామాలు ఉన్నాయి. 45 గ్రామాల్లో మొన్న ఓటేసినటువంటి ఓటర్సు 50,351 మంది ఓట్లు వేసినారు, ఓటర్స్ ఉన్నారు. పర్సంటేజ్ కొంత తగ్గొచ్చు. ఇది మన బూర్గంపాడుకి సంబంధించి. ఈ 45 గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఇవాళ మన ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి వెళ్తూ ఉన్నాయి, ప్రతి మనిషికి వెళ్తూ ఉన్నాయి. ఏదో ఒక పథకం అందనటువంటి మనిషి లేడు, అందనటువంటి కుటుంబం లేదు, పొందనటువంటి గ్రామం లేదు. మరి ఆ రకంగా ఇవాళ మరి ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందిస్తూ ఉంటే ప్రజలు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఆనందంగా ప్రజలు ఉన్నారు. మన పార్టీ తరఫున ఎవరు నిలబడ్డా ఓటేయడానికి ఉన్నారు. అభ్యర్థి ఎవరు అనేది మనకు ముఖ్యం కాదు. ఇక్కడ అభ్యర్థి ఎవరైనా ఉండొచ్చు, అభ్యర్థి ఎవరైనా ఉండొచ్చు. మన మూడు రంగుల జెండాని చూడాలి.
మూడు రంగుల జెండాను చూసి జెండా గెలుపు కోసం పనిచేయాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా కుటుంబం, మనం అరుచుకుంటాం, కేకలు పెట్టుకుంటాం. పొలిటికల్ అన్నప్పుడు రాజకీయంలో తగాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, పోటీలు పడతారు, మనసులో ఉన్న మాట చెప్పుకుంటారు, తప్పులేదు. వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడంలో తప్పు లేదు, పోటీ రావడంలో తప్పు లేదు. దాన్ని సమన్వయం చేసుకొని గెలుపు దిశగా ప్రయాణం చేయాల. ఆ వైపుగా సమర్థమైన నాయకత్వం కూడా ఉండాలి. సమర్థమైన నాయకత్వం లేకపోతే మరి ఇవాళ ఈ మండలంలో 18 గ్రామ పంచాయతీలు ఉంటే మరి ఇవాళ 13 గెలిచాం. మరి 18 ఎందుకు గెలవలేకపోయినాం? నా లెక్క ప్రకారం 16 గెలవాలి. 16 గ్రామ పంచాయతీలు మనం గెలవాలి. ఈ బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి 18 గ్రామ పంచాయతీల్లో 16 గెలవాలి. 13కే పడిపోయినాం. ఈ 13లో కూడా 5 ఏకగ్రీవం. పినపాక నియోజకవర్గంలో మొత్తం 9 గ్రామ పంచాయతీలు మనం ఏకగ్రీవం అయినాయి. గుండాల మండలంలో ఒకటి ఏకగ్రీవం అయింది, పినపాక మండలంలో 3 అయినాయి, అశ్వాపురంలో 1 అయింది, ఈడ 5 అయినాయి. మొత్తం 10 గ్రామ పంచాయతీలు మనం ఏకగ్రీవం అయినాం. బూర్గంపాడు మండలంలో 5 అయితే అశ్వాపురంలో ఒక పంచాయతీ, పినపాకలో 3 పంచాయతీలు, గుండాల మండలంలో ఒక పంచాయతీ, మనం 10 పంచాయతీలు ఏకగ్రీవంతో ఇవాళ మనం గెలవడం జరిగింది. ఈ మండలంలో గెలిచినటువంటి 5 గ్రామ పంచాయతీలో మనం ఏకగ్రీవం గెలిచినాం. ఆ గెలుపులో మండల పార్టీ నాయకత్వం, మండల ప్రెసిడెంట్ గారు, ex ZP ex PSA chairman Pothireddy Venkateswara Reddy గారు, ఇంకా కొంతమంది ముఖ్య నాయకుల సహకారం ఉంది. మామూలు విషయం కాదు. బూర్గంపాడు మండలంలో ఏకగ్రీవం కావడం మామూలు విషయం కాదు. ఇది ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. లక్ష్మీపురం ఏకగ్రీవం అయింది, మోరంపల్లి బంజారా ఏకగ్రీవం అయింది, పినపాక పట్టినగర ఏకగ్రీవం అయింది, నకిరపేట ఏకగ్రీవం అయింది, కృష్ణసాగర్ ఏకగ్రీవం అయింది. వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆడ చేసినటువంటి నాయకులకు, ఆడ గెలిచి వచ్చినటువంటి మన సర్పంచులకు, ఉప సర్పంచులకు నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా ఏకగ్రీవం చేసుకొని మిగతా చోట్ల పోటీలో ఉండడం జరిగింది. మరి జరిగిన దాంట్లో కూడా ఇవాళ 50,351 ఓట్లు మన 18 పంచాయతీల్లో బూర్గంపాడు మండలంలో ఉంటే అందులో సగం ఓట్లు సారపాక గ్రామ పంచాయతీ, బూర్గంపాడు గ్రామ పంచాయతీలో ఉన్నాయి 25,000 ఓట్లు. మరి బూర్గంపాడు పంచాయతీలో చూసినప్పుడు, మరి అక్కడ చూసినప్పుడు మొత్తం 5,600 ఓట్లు. మన సారపాక గ్రామ పంచాయతీలో 18,935 ఓట్లు. ఈ రెండు పంచాయతీలు వెళ్తే సగం మండలాన్ని గెలిచినట్టే లెక్క. ఉన్నటువంటి 50,000 ఓట్లలో, 50,000 పై సీలకు ఉన్నటువంటి ఓట్లలో. కానీ సారపాక పంచాయతీలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కిషోర్ శివరాం నాయకు యువకుడు, ఉత్సాహవంతుడు, మేజర్ పంచాయతీ అయినప్పటికీ పోటీ వచ్చినప్పటికీ పార్టీ ఆలోచన చేసి ప్రజల్ని కలుపుకొని పోయి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తారు. సారపాక పంచాయతీలో ప్రజలకు అండగా ఉంటారు, ప్రజలకు సపోర్టుగా ఉంటారు. అన్ని కోణాల నుంచి ఆలోచించి మరి కిషోరు యువకుడైనటువంటి, చదువుకున్న వ్యక్తి అయినటువంటి, మృదు స్వభావి, నవ్వుతూ పలకరించేటటువంటి మనిషి ప్రజలకు సేవ చేస్తాడని పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సిపిఐ శ్రేణులు, సిపిఎం శ్రేణులు, టీడీపీ శ్రేణులు, ఇంకా కొన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన వారు అందరూ కూడా మంచి క్యాండిడేట్ నిలబెట్టారు అని చెప్పేసి కలిసికట్టుగా పనిచేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ పంచాయతీలో రానటువంటి మెజార్టీని 3013 ఓట్ల మెజార్టీ ఆశ్చర్యం వేసింది నాకు కూడా. మామూలు విషయం కాదు, ఇది రికార్డు బ్రేకు, రికార్డు చరిత్ర తిరగ రాశాం. అటువంటి సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చినారు. ఆ తీర్పుకు అనుగుణంగా కిషోర్ గారు కూడా బాగా జనంలో బాగా తిరిగి ప్రతి వార్డు తిరిగి ప్రతి వార్డు సభ్యుల్ని కలుపుకొని పోయి, కార్యకర్తల్ని నాయకుల్ని కలుపుకొని పోయి సారపాక అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలి. అభివృద్ధి, సారపాక అభివృద్ధి విషయంలో కానీ మిగతా బూర్గంపాడులో కూడా మన నాగరాజు, మందా నాగరాజు వారు కూడా ఇవాళ ఫస్ట్ నుంచి కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ మూడు రంగుల జెండాని భుజాన వేసుకొని మోసినటువంటి వ్యక్తి, మామూలు కాదు. అతను కూడా గతంలో బీఆర్ఎస్ వాళ్ళు రమ్మని ఎంత ఒత్తిడి చేసినా, ఎన్ని లక్షలు ఇస్తామని చెప్పినా, నీ డబ్బులు వద్దు ఏమొద్దని చెప్పేసి మరి ఇవాళ ముఖం మీద చెప్పి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అంతకుముందు ఎంపీటీసీ కూడా చేసినారు, వారికి అక్కడ ఇవ్వడం జరిగింది. అందరినీ కలుపుకొని పోతారని ఆడ కూడా తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. మిగతా వాళ్ళకు కూడా చెప్పినాం. చాలామంది పార్టీ మాటని విని వాళ్ళు ఇత్రా చేసుకున్నారు. సారపాకలు ఇత్రా చేసుకున్న వాళ్ళు కానీ, బూర్గంపాడు పంచాయతీలో ఇత్రా చేసుకున్న వాళ్ళకి పార్టీ వాళ్ళ పట్ల గౌరవం పెరిగింది. పార్టీకి కూడా వాళ్ళకి రాబోయే రోజుల్లో సముచిత స్థానాన్ని, గౌరవప్రదమైన స్థానాన్ని మొన్న ఎవరైతే పోటీ వచ్చినారో, పోటీ పడ్డదాని గురించి తప్పు కాదు, పడాలి, పార్టీ చెప్పినప్పుడు వినాలి. అటువంటి వాళ్ళకి మొన్న ఎవరైతే పార్టీ చెప్తే విన్నారో వాళ్ళ గౌరవం పెరిగింది. రాబోయే ఎన్నికల్లో కానీ నామినేటెడ్ పోస్టులో కానీ తప్పనిసరిగా మీ ఎమ్మెల్యేగా నేను మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా గుర్తు పెట్టుకుంటుంది, వాళ్ళకు కూడా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. తప్పనిసరిగా నేను గుర్తుపెట్టుకుంటా, ఎవరిని మర్చిపోను. అందరికీ ఒకేసారి అవకాశాలు రావు, అది నాకు తెలుసు, అది మీకు తెలుసు. కాబట్టి ఆ రకంగా మరి బూర్గంపాడు గ్రామ పంచాయతీలో కూడా మనం 570 ఓట్ల మెజార్టీతో గెలిచాం. అక్కడ ఈ పంచాయతీలే కాకుండా మనం గెలిచినటువంటి 13 పంచాయతీల్లో తప్పనిసరిగా ఏకగ్రీవమైనటువంటి పంచాయతీల్లో నేను ఇంతకుముందు చెప్పిన మళ్ళీ చెప్తా ఉన్నా, నాకు రేపు రాబోయే గ్రాంట్లో ప్రతి పంచాయతీకి ఇస్తాను డబ్బులు, 10 లక్షల రూపాయలు ఇస్తాను నేను. నా నిధులు, నా నియోజకవర్గ నిధులు అభివృద్ధి కోసం 5 ఏకగ్రీవమైన పంచాయతీల్లో ఒక్కొక్క పంచాయతీకి 10 లక్షలు ఇస్తాను. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడి మరో 10 లక్షలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని గెలిచినటువంటి ఏకగ్రీవమైనటువంటి సర్పంచులకు ఈ సందర్భం నేను మరి గుర్తు చేస్తా ఉన్నా. అవే కాకుండా ఏకగ్రీవమైనటువంటి పంచాయతీల్లో అదనపు నిధులు, అదనపు అభివృద్ధి చేసే బాధ్యత కూడా నాదే. ఈ ఏకగ్రీవమైన పంచాయతీలు 5, 8 పంచాయతీ, 13 పంచాయతీల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి బాధ్యత నేను తీసుకున్నా, భుజాల మీద వేసుకున్నా నేను. అభివృద్ధి నాకు వదిలేయండి. మొన్న మీరు ఎన్నికల్లో తిరిగినప్పుడు మీ పంచాయతీల్లో అడుగుతారు కాంగ్రెస్ పార్టీ అనగానే అధికారంలో ఉన్నాం కాబట్టి ఓపిగ్గా సహనంతో సమాధానం చెప్పాలి, ఓటు మీరు వేయించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ తగవులు కానీ గొడవలు కానీ పెట్టుకోవద్దని చెప్పినాం, అన్నీ నోట్ చేసి పెట్టుకోమని చెప్పినాం. ఇవాళ గెలిచినటువంటి 13 పంచాయతీల్లో గెలిచినటువంటి మన 13 మంది సర్పంచులకు, మన తరపున గెలిచినటువంటి 8 ఉప సర్పంచులకు వార్డు నెంబర్లు మరి ఇవాళ 90 దాకా గెలిచినాం. 90 దాకా ఈ మండలంలో గెలిచినాం 18 పంచాయతీల్లో. వారందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, మీ మీ పంచాయతీల్లో మీరు ఏదైతే మాట ఇచ్చినారో, ఏదైతే హామీ ఇచ్చినారో తప్పనిసరిగా అవన్నీ మళ్ళీ కూర్చోండి. మీరు గెలిచిన వాళ్ళు, ఆ పంచాయతీలో ఓడిన వాళ్ళు, మన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూర్చోండి, ఏకాభిప్రాయంతోనే నాకు లెటర్ ఇవ్వండి.
ఆ గ్రామ పంచాయతీలో ఏమేమి సమస్యలు నాకు ఏగ్రీవంగా నాకు లెటర్ ఇవ్వండి, వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు తీసుకొచ్చి మీ ఎమ్మెల్యేగా మీ గౌరవాన్ని, మీ మాటని నిలబెట్టే బాధ్యత 100% మీ ఎమ్మెల్యేగా నాది అని గెలిచినటువంటి అందరికీ నేను ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నా. కుటుంబ సభ్యులందరినీ కాపాడుకునే బాధ్యత నాది. ఇది మన కాంగ్రెస్ పార్టీ కుటుంబం. కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఇద్దరు తగవ పడాలని, కుటుంబంలో తగవ, బంధుత్వంలో తగవ కావచ్చు, గెట్టు తగాద కావచ్చు, ఏ తగవైనా సరే ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో కలిసి కూర్చోబెట్టి మాట్లాడి కలిసి పార్టీ కోసం పనిచేయమని చెబుతారు. ఎవరు అన్ని గ్రామాల నుంచి నాకు ఫోన్ చేసినారు, కొన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తీసుకున్నాను నేను. మన పార్టీలో ఉండి ఎవరైతే మూడు రంగుల జెండాని ఓడించేదానికోసం కక్కుర్తి పడి ఏరే పార్టీతో చేతులు కలిపి మన వార్డు నెంబరు, సర్పంచ్, ఉప సర్పంచ్ల ఓట్ల కోసం ఎవరు పనిచేశారో వారికి చర్యలు తీవ్రంగా ఉంటాయి పార్టీ పరంగా. త్వరలో మీరే చూస్తారు. ఆవేదన బాధలున్న కార్యకర్తలు చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఆవేదన బాధతో ఉన్నారు. రేపు ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి మన ముందు. త్వరలో అయితే కఠినమైన చర్యలు ఉంటాయని నేనైతే గట్టిగా చెప్పదలుచుకున్న పార్టీ పరంగా పార్టీని వెరీ వెరీ స్ట్రాంగ్ చేయాలనే ఆలోచన ఏఐసిసికి ఉంది, పీసీసీకి ఉంది, డీసీసీకి ఉంది, మీ ఎమ్మెల్యేగా నాకు కూడా ఉంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ ఆటలు సాగినాయి. అందరినీ విన్నాను, మీటింగ్లో కూడా చెప్పారు. ఒక మీటింగ్లో కార్యకర్తలు లేరు, అందరూ నాయకులే ఈ మండలంలో. అక్కడ దెబ్బతీస్తూ ఉంది. ఎవరికి వాళ్ళే షో చేస్తారు, ఎవరికి వాళ్ళే పోజులు కొడతారు. పేర్లతో సహా నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. పేర్లు నేను బయట పెట్టను, కానీ సమయం వచ్చినప్పుడు వారికి తగిన విధంగా చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. సీనియర్ లేదు, జూనియర్ లేదు, పార్టీకి ద్రోహం చేస్తే అందరూ సమానమే నాకు, నా దృష్టిలో, పార్టీ దృష్టిలో. పార్టీ తీసుకున్నటువంటి చర్యలు, పార్టీ తీసుకున్న చర్యలు చూసి మీరే హర్షిస్తారు. పాయం వెంకటేశ్వర్లు అంటే ఏంటో ఈ బూర్గంపాడు మండలంలో 18 పంచాయతీలు, 45 గ్రామాలు, 50,351 ఓటర్లకు నేను తెలియనివాడిని కాదు. విద్యార్థి దశ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా ఓడినా ప్రజల మధ్య ప్రజల సమస్యలు, ప్రజల బాధలు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఫైట్ చేస్తున్నటువంటి వ్యక్తి పాయం వెంకటేశ్వర్లు. ఇవాళ 6 సార్లు పోటీ చేసినాం ఎమ్మెల్యేగా, 6 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచాం. ప్రజా జీవితంలో ఒక్కసారి గెలవడమే గొప్ప, 3 సార్లు గెలవడం అంటే ఎమ్మెల్యే not a joke, మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. ఏనాడు కూడా పదవులు కావాలని ఎంపర్లు ఆడలే. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నా, 99 నుంచి కూడా ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఎంపీ కూడా అవకాశం వచ్చింది. 98లో ఆనాడు కేంద్రంలో ప్రభుత్వం పడిపోతే ఒక ఓటుతో ప్రభుత్వం పడిపోయింది. ఆనాడు సిపిఐ పార్టీ ఏకగ్రీవంగా నిర్ణయం చేసింది, రాష్ట్ర పార్టీ ఎంపీ క్యాండిడేట్గా సర్టిఫికేట్లు పట్టుకుని రమ్మని ఖమ్మం వెళ్ళాను. ఆడికి పోతే వయసు సరిపోలా. నేను అడగల పదవి, ఏనాడు పదవి అడగల. మన ఒరిజినాలిటీ, మన నిజాయితీని బట్టి వస్తాయి. మీరు ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ప్రజల్లో కలిసిపోండి, మిమ్మల్ని గెలిపించిన వాళ్ళని కూడా మర్చిపోకండి, సమిష్టిగా పనిచేయండి, మీరు మంచి పాలన అందించండి, మంచి పేరు తెచ్చుకోండి. మీ గౌరవాన్ని, మీ మాట నిలబెట్టే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది. మీ చెప్పండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బూర్గంపాడు మండలం గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నుకోబడ.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.